ఏదో ఒక ప్రమాదం జరిగి ప్రాణాలు పోతే గానీ స్పందిస్తే బాగుంటుంది, ముందే స్పందిస్తే కిక్కేముంటుందిలే అనుకుంటున్నట్లున్నారు గుంటూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగపు అధికారులు. నెలలు తరబడి మంచినీటి పైప్ లైన్ లీక్ అవుతుంది మహాప్రభు, కొంచెం మరమ్మతులు చేయించండి అంటున్నా కన్నెత్తి కూడా చూడటం లేదని లక్ష్మీపురం నివాసులు తెలుపుతున్నారు. లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో మహాబోధి హోటల్ ముందు పెద్ద పైప్ లైన్ పగిలి గత ఐదు నెలలుగా నీరు కలుషితం అవుతోంది అని నేరుగా ప్రజా ప్రతినిధులకు, ఇంజనీర్లకు చెప్పినా పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఒక న్యాయమూర్తి హోటల్లో టిఫిన్ కి వచ్చి అయ్యో అంటూ అక్కడి నుంచి నాలుగు నెలల క్రితం కాల్ చేసి నేరుగా ఇంజనీర్ కు చెప్పారని, కానీ ఇప్పటికీ స్పందన లేదని తెలిపారు. మా ఇంట్లో ట్యాప్ లోకి మురుగునీరు వస్తుందని బాటిల్లో పట్టుకొచ్చి వారం క్రితం హాలీవుడ్ వాటర్ ట్యాంకుల దగ్గర ఏఈకి కూడా చూపించినట్లు చెప్పారు. వర్షాల వలన నీరు కలుషితమై నీరు తాగితే ప్రాణాలు పోతే స్పందిస్తారేమో. గతేడాది ఇలాగే కలుషిత నీరు త్రాగి నగరంలో ప్రాణ నష్టం జరిగిన సంఘటన మరిచినట్లున్నారు. అలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలి. వర్షాకాలం రాకముందే కమిషనర్ స్పందించి ఇలాంటివి గుర్తించి వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.